పక్కన కూర్చొని ఇది చదువు అనేవారు.
రామ్మా, రండి, అడ్డుడమ్మా, అడ్డుడు. నమస్కారం అమ్మా, రండి.
అది చదివేదాన్ని.
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తాను.
రండి, రాయా. ఎవరెవరున్నారు ఇంట్లో? మీరమ్మా రండి, అందరూ రండి, మీ ఇంట్లో రండి. రమ్మా, కూర్చోమ్మా, రమ్మా. ఎవరెవరు మా ఇంట్లో ఎవరున్నారు? నీ పేరేంటమ్మా?
నా పేరు are Venkatesh sir.
Are Venkatesh మా.
అవును సార్.
ఇంట్లో ఎవరు ఉంటారు వెంకటేష్ గారు? ఎంతమంది మీరు?
మేము జాయింట్ ఫ్యామిలీ సార్. మా చెల్లి, మా చిన్న పాప. కొంచెం హెల్త్ ఇష్యూస్ వెళ్ళి అయ్యి వచ్చినారు సార్. వన్ ఇయర్ నుంచి అక్కడ ఇక్కడ తిప్పుతున్నాము.
అది కాదు, మొత్తం ఇంట్లో ఎంతమంది ఉంటారు? మీరు, ఇంకెవరు?
నేను, మా బ్రదర్స్.
మీ బ్రదర్. ఎంతమంది బ్రదర్స్?
ఇద్దరు సార్.
మీ ఇద్దరు, మీ ముగ్గురు బ్రదర్స్, మీ ముగ్గురు ఫ్యామిలీస్.
అవును సార్.
ఓకే. పిల్లలంతా ఎంతమంది ఉన్నారు?
8 మంది ఉన్నారు సార్. ఇద్దరు మంది హాస్టల్లో, ఇద్దరు ఉన్నారు. ఇక్కడ మిగతా వాళ్ళు ఉన్నారు.
అందరూ స్కూల్ పోతున్నారా?
అవును సార్. ఒక అబ్బాయి ఇంటర్ అయిపోయింది, స్కూల్కి వెళ్తున్నాడు సార్.
నేను ఒక అబ్బాయి ఇందిరా.
ఇందిరా సార్. అవును సార్.
ఎంతమంది ఇప్పుడు 4వ తరగతి, 7వ తరగతి, ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ వీళ్ళంతా ఉన్నారు.
అవును సార్.
ఎంతమంది ఉన్నారు మొత్తం?
కొంతమంది పిల్లలు అయితే 8 మంది సార్ టోటల్.
8 మంది. స్కూల్ వీళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఏడుగురు సార్.
7. మీకు అందరికి డబ్బులు వచ్చిందమ్మన్నా?
అమ్మ ఒడి పడింది సార్.
పడిందా? తల్లికి వందనం పడింది కదా, అందరికీ వచ్చింది.
తల్లికి వందనం పడింది సార్. తల్లికి వందనం అయితే ఏడుగురు అంటే 5 మందికి పడింది సార్.
అంటే 7 మంది అంటే కుటుంబంలో 7 70 7 35.
ఒక పాప ఇందిరాజ ఉంది, 10th అయింది, 5వ తారీఖు.
11th కాకపోతే అప్పుడు రేపు వస్తుంది, ఆ అమ్మాయికి కూడా వస్తుంది.
అవును సార్,
5, 6, ఇంకొకరు
వస్తారు. నందకిషోర్ వీళ్ళు, వినోద్ వీళ్ళు కాబట్టి వచ్చింది సార్.
అందరు 7 మంది, 6 మందికి వచ్చింది ఇప్పుడు.
5 మందికి వచ్చింది సార్. ఇద్దరికి ప్రాసెస్లో ఉంది.
ప్రాసెస్లు అంటే రేపు 1వ తరగతి ఒకరు, 11
5వ తారీఖు పడుతుంది అన్నారు సార్.
నాలుగో తరగతి, ఆరో తరగతి వాళ్ళది ప్రాసెస్లో ఉంది.
వాళ్ళది పడుతుంది అన్నారు.
అమ్మఒడి
అది ఇంకా ప్రాసెస్లో ఉంది.
అవును సార్.
ఓకే. కాబట్టి ఎప్పుడు ఊహించిన విధంగా అందరికీ వచ్చింది కదా.
సార్
ఇప్పుడు ఒక కుటుంబంలో ఇంతమందికి ఇచ్చిన చరిత్ర ఎప్పుడు లేదు కదా.
వచ్చింది సార్. లేదు సార్.
ఇప్పుడు 7 మంది అంటే 7 పదులు, 7 5 35, 1,05,000. ఒక కుటుంబానికి ఒక సంవత్సరంలో ఈ ప్రభుత్వం మీకు సహాయం చేసింది.
అవును సార్.
మీరు అది మర్చిపోతే ఎట్లా?
మర్చిపోయాం సార్.
మేము పర్మనెంట్గా ఆ రోజు ఇంకా రెగ్యులర్గా టీడీపీలో ఉంటాం సార్ మేము.
తల్లికి వందనంలో ఇది ఒక పెద్ద కదమ్మా, ఇది ఒక పెద్ద అచీవ్మెంట్.
అవును సార్.
అందుకే ఇప్పుడు నేను కూడా వచ్చింది, ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏం చేసామో చెప్పడానికి వచ్చాను.
అవును సార్.
ఉదాహరణ తల్లికి వందనం ఇచ్చాం,
ఇచ్చారు సార్.
అదే మరి దీపం కింద గ్యాస్ ఇచ్చాం.
వచ్చింది సార్.
ఇంకొక పక్క రేపు 15 నుంచి ఆడబిడ్డలందరికీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తున్నాం.
అవును సార్.
రైతు మీకేమైనా భూమి ఉందా?
లేదు సార్.
భూమి లేదా బొత్తిగా?
లేదు సార్.
ఓకే, అదే అక్కడ ఇది ఉంది, అక్కడ రైతు కూడా సహాయం చేస్తున్నాం. మళ్ళా ఇక్కడ శాంతిపురం కూడా అన్నా క్యాంటీన్ పెడుతున్నాం, అవి కూడా పెడుతున్నాం.
అవును సార్.
అదే మరి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేసాం. మన నియోజకవర్గాన్ని కూడా బాగా అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్కువగా లేవు కానీ వడ్డెర కులస్తులు కూడా 15% క్వారీస్ మీకు రిజర్వ్ చేద్దామని మీకే కేటాయించి ఆ 15%లో వచ్చే ఆదాయం మీరు తీసుకున్నట్టుగా 10 రూపాయలు వచ్చేట్టుగా చేద్దామని కూడా అనుకుంటున్నాం.
సరే సార్. మా పాపకు.
అవన్నీ కూడా చేస్తాం.
సరే సార్.
ఇంకా అన్నీ చెప్పడానికే వచ్చా నేను. నువ్వే కదా కుటుంబ పెద్దవి,
మా బ్రదర్ సార్.
పెద్దన్నా. అందరూ డిస్కస్ చేయండి ఇంట్లో, ఈ ప్రభుత్వం వచ్చినాక ఏ విధంగా పనులు చేస్తున్నాం, సంక్షేమం చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం ముందుకు పోతే మీ కుటుంబాలు కూడా బాగుపడతాయి. అవి కూడా చేద్దాం.
సరే. మా పాప కాలేజ్ సీటుకు పద్మావతిలో ఇచ్చేసినాం సార్. అది వెయిటింగ్ లిస్ట్లో పెట్టినారు. అది కొంచెం
నేను మాట్లాడి చేయమంటాను,
10th pass అయింది ఫస్ట్.
నేను మాట్లాడి చేపిస్తాను తప్పకుండా.
హాస్పిటల్ కొంచెం హెల్త్ ఇన్సూరెన్స్ సార్.
ఏంటమ్మా? నేను 2.5 లక్షలు ఇమ్మంటాను, ఆవిడ కూడా ఇమ్మంటున్నావు, 2.5 లక్షలు ఇమ్మంటున్నాను.
సరే సార్. సరే సార్.
సార్, ఇంకోటి ఆ పాపకు కాలు పాము కొరికేసి కొంచెం ఎక్కువ ప్రాబ్లం అయ్యి ఓ 10 లక్షల దాకా ఖర్చు చేసినాం సార్.
ఓకే, ఏది?
అవి కొంచెం ప్రాబ్లంలో ఉన్నాను, అవి కొంచెం చూడండి సార్.
అదే మరి హాస్పిటల్కి బిల్స్ అన్నీ కావాలి కదా.
అది
లేదు సార్, 10 లక్షల కంటే ఖర్చు పెట్టినాము.
కాదు కాదు, మేము పెట్టారు హాస్పిటల్ బిల్స్ కావాలి కదా అంటున్నా.
అది 2014లో జరిగింది సార్ అది.
బిల్స్ లేవు సార్.
అప్పుడెప్పుడు చేసి ఇప్పుడు ఇవ్వలేరు కదమ్మా, గవర్నమెంట్లో అకౌంట్స్ ఉంటాయి కదా,
2014లో అయింది సార్. అప్పుడేమో గవర్నమెంట్ ఏమీ లేదు సార్.
ఇవ్వలేదు. కానీ అప్పుడు ఇది ఇప్పుడు ఇవ్వలేం కదా అంటున్నా. లెక్కలు ఉంటాయి కదా,
అంటే
లెక్కలు ఇవ్వలేం కదా. ఏమ్మా?
నాకు నడవడానికి కష్టం సార్. నడుము పనిచేసేలే.
ఆశ్రమం రిపేర్ కన్నా కష్టమైపోతుంది సార్.
అదే మేము ఇప్పుడు 200 లక్షలు ఇమ్మన్నారు వాడికి. చూద్దాం, ఇంకా ఏదైనా ఉంటే మళ్ళీ ఆలోచిద్దాం. మనం అన్నీ చేస్తున్నాం.
నేను బయట వలస బెంగళూరు కూలిపోతాను. నాకు ఇక్కడే ఏమైనా అట్లా సార్, ఏమైనా దారి
ఓకే, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ చేపిస్తాను నీకు.
చేపిస్తున్నాం సార్.
ఒక ఆటో ఇప్పిస్తాను.
ఈ పాపను చూసుకొని ఉండేది. పిల్లలు ఏం లేరు సార్. నాకు 14 ఏళ్ళు పెళ్ళి అయింది.
నేను ఆటో ఇప్పిస్తాను మరి నీకు. ఇక్కడ పని చేసుకొని చేసుకోవచ్చు, నేను ఇప్పిస్తాను, తప్పకుండా చేద్దాం. ఓకే అమ్మా, thank you అమ్మా.
సార్, ఒక ఫోటో దిగుతాను సార్, చాలా సంవత్సరాలు.
అందరు రండి, అందరు పిల్లలు ఎటు రండి, అందరు పిల్లలు రండి,
అమ్ములు సార్ సార్.
రండి, అందరు పిల్లలు రండి. ఈ ఇల్లు ఎప్పుడు కట్టారు?
ఇది ఒక 8 సంవత్సరాల పైన అయిపోయింది సార్.
అప్పుడు డబ్బులు ఇచ్చారా?
అది వేరే నాగవేణి పేట వచ్చిన సార్. ఇది ఓన్ హౌస్ సార్.
ఇది ఓన్లీ.
మన గవర్నమెంట్లో ఒక ఇల్లు వచ్చింది సార్. ఒక రూపాయి పడింది దీనికి.
వాళ్ళు మోల్డేసి పెట్టాం సార్, అప్పుడు మాకు బిల్లులే.
ఓకే, ఇప్పుడు అది కూడా ఒకసారి రాసుకోండి, ఏం చేయాలో చేపిద్దాం.
ఈ సీమ ఏమన్నా ఇప్పిస్తారు సార్, బీసీ కార్పొరేషన్ కింద.
ఓకే, నేను పట్టిస్తాను, ఆవులు పెట్టిస్తాం, పట్టిస్తాను, తప్పకుండా చేద్దాం. ఓకే అమ్మా, నమస్కారం అమ్మా. నమస్కారం, నమస్కారం.
చంద్రశేఖరన్ అవైలబిలిటీ ఉన్నాడంట. చంద్రశేఖరన్ అవైలబిలిటీ ఉన్నాడంట, కనెక్ట్ చేయమంటారా? టీసీఎస్ చంద్రశేఖరన్.
Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం.